Hi, welcome to my channel Begam official. ఇలానే క్రంచీగా క్రిస్పీగా కందనకాయలు అంటారు కదా, ఆ కందనకాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. అలాగే తెలంగాణ కందనకాయలు అంటారు, కొంతమంది గజ్జికాయలు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, మంచిగా నేను ఒక హాఫ్ కిలో తురిమిన కొబ్బరి తీసుకున్నాను. అండ్ అది పక్కన పెట్టేసుకొని దానికి సంబంధించిన పిండి, మైదా పిండి తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మైదా పిండి మంచిగా ఉప్పేసి కలుపుకొని వేడి నీటిలో కలిపానండి. కలిపేసి మంచిగా పక్కన పెట్టుకున్నాను మెత్తగా అవ్వడానికి. అండ్ మనం తీసుకున్న కొబ్బరి పౌడర్లో ఒక్క పావు కేజీ అంత షుగర్ తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువ స్వీట్ తింటే కనుక ఇంకా ఎక్కువ కలుపుకోండి, అది మీ చాయిస్. దాంతోపాటు నేను యాలకులు ఒక 10-15 తీసుకున్నాను. మంచిగా దంచేసి నేను పొట్టుతోనే వేసానండి. నాకు పొట్టుతోనే ఇష్టము, ఆ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి స్మెల్ కోసం నేను ఎక్కువ వేసుకుంటాను. మీరు కూడా వేసుకున్న వాళ్ళు వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం పక్కన పెట్టి మెత్తగా చేసి పక్కన పెట్టిన పిండి ఉంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేస్తే స్మూత్గా వస్తుంది పిండి. మనకి చపాతీ ఏదైతే ఉందో మెత్తగా వస్తుంది కాబట్టి పక్కన పెట్టాను. అండ్ దాన్ని తీసుకొని ఒక ముద్దలాగా నేను పెద్ద పెద్ద ముద్దే తీసుకున్నాను. ఎందుకంటే పెద్ద రొట్టె చేసుకుంటే ఒకేసారి 4-5 పూరీలు వచ్చేస్తాయి కదా, అలా ఆ పూరీ సైజ్ తీసుకోవచ్చు. ఒకేసారి ఈజీగా అయిపోద్దని నేను అలా పెద్ద రొట్టెలాగా చేసేసి చిన్న చిన్న పూరీ సైజు ఒక మూతతో నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇలా అయితే త్వరగా అయిపోతుంది కదా, మన లేడీస్కి రాని టెక్నిక్స్ ఏమి ఉండవు. అండ్ నేను ఇలా కట్ చేసుకొని ఒకేసారి ఒక 7-8 వచ్చాయి నాకు. వాటిని కట్ చేసుకొని మంచిగా పక్కన పెట్టుకున్నాను. అవి కట్ చేసిన తర్వాత మిగిలిన పైన పిండి ఉంటుంది కదా, అది వేస్ట్ ఏం కాదండి. మళ్ళీ నెక్స్ట్ చపాతీ కోసం దాన్ని యూస్ చేయొచ్చు, లేదా పిల్లలకి చిన్న చిన్న స్నాక్స్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. నాకైతే వేస్ట్ అవ్వలేదు, నేను వేరే చపాతీకి యూస్ చేశాను నేను ఇలా కట్ చేసుకున్న పిండి. అండ్ ఇలా తీసిన తర్వాత ఆ పూరీస్ మీదకి నేను ఇందాక కలుపుకున్న కొబ్బరి పౌడరు అండ్ షుగరు, యాలకులు కలిపిన పౌడర్ ఉంది కదా, అదన్నీ ఇలా వేసేసి ఒకటి 1 by 1గా నేను అన్నింటిలో వేసుకున్నాను. ఫిల్ చేసుకొని మనం చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు ఇలానే వేస్తుంటే మనం చేతులతో ఇలా ఇలా కలిపేవాళ్ళం కదా, ఇప్పుడు కూడా నేను అలానే చేశాను. చేతులతోనే నేను ఆ డిజైన్ని క్రియేట్ చేశాను. బట్ కొంతమందికి చేత్తో ఇలా చేసినప్పుడు అది మనం ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోతుందండి, అంటే లాక్ అయిపోదు అనమాట. దాంట్లో ఉన్నదంతా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. ఆ టెన్షన్ ఉన్న వాళ్ళైతే చేత్తో ప్రెస్ చేసుకోకండి. మనకి ప్రెషర్ ఒకటి దొరుకుతుంది, కందనకాయలు ప్రెస్ చేసేది మిషన్ ఒకటి ఉంటుంది. నేనైతే చేత్తోనే చేస్తాను, లేదంటే మనం ఫోక్ యూజ్ చేస్తాం కదా, స్పూను ఫోక్తో అయినా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఊడిపోతుందని టెన్షన్ ఉంటే కనుక మనం చేత్తో పిండిని ఇలా డిజైన్ చేసిన తర్వాత వాటర్తో తడుపుతే కనుక అది ఊడదండి. ట్రై చేయండి ఒకసారి. నేను ఇలానే ట్రై చేశాను. ఫోక్తో కూడా ట్రై మీకు చూపించడానికి ఫోక్తో నేను చూపించాను. అండ్ కొంతమంది స్పూను అండ్ కొంతమంది కీస్తో కూడా యూజ్ చేస్తారు. అలా మీ ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలా. అది మాత్రం ఖరాబ్ అవ్వకుండా నీట్గా రావాలంటే మాత్రం కొంచెం చూసి టేక్ కేర్గా తీసుకోండి. లేదంటే ఆయిల్ వేయంగానే ఇలా పైకి పొంగేటప్పుడు పగిలిపోతుందండి. జాగ్రత్తగా ఉండండి, మొహం మీద పడిపోతుంది ఆయిల్ కదా. Be careful. And పిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. ఇవి ఉబ్బినప్పుడు అలా పేలి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్కటిగా నేను ప్రెస్ చేసుకున్నాను. అండ్ వాటిని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కింది, దాంట్లో ఒక్కొక్కటిగా కలిపేసి ఒక్కొక్కటిగా వేసేసి నేను చిన్న చిన్నగా స్టవ్ సిమ్లో పెట్టానండి. మరీ ఎక్కువ పెట్టినా కూడా లోపల ఉడకదు కదా, సిమ్లో ఉడికించుకోండి. మంచిగా బ్రౌన్ గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా కాల్చుకొని ఒక్కొక్కటిగా తీసుకోండి. నేనైతే ఇలా నీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసాను. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. అమోఘం. నేను చేసిన వంటకం బాగా నచ్చింది నాకైతే. దాంట్లో షుగర్ సరిపోయింది, మన టేస్ట్కి తగ్గట్టు చాలా బాగుంది. ఎక్కువ షుగర్ లేదు, తక్కువ షుగర్ లేకుండా అని కూడా లేదు, ఎంతో బాగుంది. పర్ఫెక్ట్ కొలతలతో చాలా చక్కగా వచ్చింది. అర కేజీ పిండికి పావు కేజీ షుగర్ వేసుకున్నాను. సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.